రాయలసీమ రాగిసంగటి కోడికూర. ఈ కాంబో అంటే నాన్ వెజ్ ప్రియులకు పండగే. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. కొంచెం అల్లం, ఉల్లి, వెల్లుల్లి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని, దాంతోపాటు రెండు పెద్ద సైజు టమోటాలను కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఈ మిక్సీ జార్లో రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, మూడు నాలుగు జీడిపప్పు పలుకులు కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బాండి పెట్టుకొని అందులో నూనె వేసి కాగిన తర్వాత సోంపు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు కూడా వేసి కొంచెం వేగనివ్వండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఈ పేస్ట్ చేసుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేయండి. తర్వాత దానికి రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం కల్లుప్పు వేసి బాగా వేగనివ్వండి. పసుపు కూడా వేయండి. వేగుతూ ఉన్న తర్వాత దాన్ని సైడ్లో సిమ్లో పెట్టి బాగా వేయించండి. ఈలోపు ఓ స్టీల్ కుక్కర్ తీసుకొని అందులో రెండు మూడు గరిటెల నూనెను యాడ్ చేసి అందులో ఈ ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పేస్ట్ని వేయండి. దాంట్లోనే రెండు మూడు టమోటాలు ముక్కలు కట్ చేసుకొని వేసేసేయండి. అది బాగా ఉడుకుతూ ఉన్నప్పుడే ఈలోపు మనం వన్ అవర్ నానబెట్టుకున్న బియ్యాన్ని బాగా కడుక్కొని దాన్ని పక్కనుంచుకోండి. ఈ బియ్యాన్ని ఈ లోపల ఇది మాడిపోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు పోసి మరిగించాలి. అది మరిగేలోపు చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఈ వేగుతున్నటువంటి మసాలాలో వేసేసేయండి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు చికెన్ని బాగా ఉడికించండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెడితేనే చికెన్ అనేది బాగా జ్యూసీ జ్యూసీగా మెత్తగా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు సంగటికి ఎసరు కాగిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కడిగేసుకున్నాం కదా, దాన్ని ఈ కుక్కర్లో వేసేసి కొంచెం కల్లుప్పు కూడా వేసేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ తెప్పించుకోండి. అన్నం బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈలోపు చికెన్ హైలో పెట్టాం కదా, దాన్ని కూడా మనము అప్పుడప్పుడు కల్ కలుపుతూ ఉడికించాలి. బాగా హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పర్వాలేదు, కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా ఉడికింది అని కొంచెం ఫ్లేవర్ తెలుస్తుంది. అప్పుడు రెండు గ్లాసులో లేదా మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అన్ని వాటర్ వేసుకొని అందులో కొంచెం గరం మసాలా, సరిపడ్డ ఉప్పు, కొత్తిమీర వేసేసేయండి. ఒక ఏలక్కాయ ఉంటే కొట్టి వేసేసేయండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టేసేయండి. దీనికి ఒక నాలుగైదు విజిల్స్ వస్తే బాగుంటుంది, చికెన్ బాగా ఉడుకుతుంది. లేదు మీ ఇష్టం, ఒక త్రీ విజిల్స్ అయినా ఓకే. ఇప్పుడు ఒక కప్పు రాగిపిండిని తీసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఈ రాగిపిండిని వేసి బాగా స్మూతీ లాగా చేసుకోండి. ఎందుకంటే ఇలా కలుపుకున్నప్పుడే పిండి అనేది బాగా కలుస్తుంది. రాగి పిండి అనేది బాగా స్మాష్ అయినట్టయితే ఇలా ఉడికిన అన్నంలో ఉడికిన అన్నాన్ని కూడా కొంచెం స్మాష్ చేసినట్టు చేసి అందులో ఈ రాగి మిక్చర్ని వేసేయండి. వేసి ఇలా గరిటెతో కానీ లేదు ముద్దకవ్వమంటాం కదా, దాంతో అయినా సరే మెత్తగా ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ అన్నానికంతా రాగి పిండి బాగా పట్టేటట్లు చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా రాగి సంగటిని కూడా కుక్కర్లో బాగా చేసేసుకోవచ్చు. ఈ రాగి సంగటి రోజు తింటే మన ఎముకలు రాయిలాగా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇప్పుడు చికెన్ని పెట్టిన కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీస్తే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. నెక్స్ట్ రాగి ముద్దను మనం ముద్దలాగా చేసుకోవాలి అంటే ఒక బౌల్లో వాటర్ అప్లై చేసి ఈ పిండిని వేసినప్పుడు ఆటోమేటిక్గా ఇలా ముద్దలాగా తయారవుతుంది. దీన్ని ఇట్లా బోలించుకున్నప్పుడు మనం చేతులు కాలకుండానే ముద్దలాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గుంటలాగా తయారు చేసుకుని అందులో నెయ్యి వేసుకుని వేడి వేడి చికెన్ కర్రీని వేసుకుని అద్దుకొని తింటుంటే టేస్ట్ ఆత్తిరిపోతుంది. మీరు కూడా నచ్చితే ఇది ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి డాక్టర్ సజెస్ట్ చేసేది ఈ రాగి సంగటి. ఎందుకు అంటే ఇందులో హై ఫైబర్ కంటెంట్తో పాటు లో గ్లైసీమిక్ ఇండెక్స్ అనేది ఉండడం వల్ల రాగి సంగటి ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో వాళ్లకు నంబర్ వన్ సజెస్టెడ్ ఫుడ్. అంతేకాకుండా ఎనిమిక్ పేషెంట్స్కి, బిడ్డకు పాలిచ్చేటటువంటి తల్లులకు, హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇమ్యూనిటీ బూస్టర్గా హెయిర్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుంది. ఇన్ని ఉపయోగాలున్న రాగి పిండిని మనం ఎందుకు మిస్ చేయాలి? సో డైలీ లైఫ్లో వాడేయండి. Thank you for watching.